అంజలి బొమ్మ తీసుకొని వచ్చి బాగీ రూమ్కి వస్తుంది. తన డిబ్బీలో డబ్బులతో కొన్నదని చెప్పి. ఇంకా బాగీ అక్కడికి వచ్చేటప్పటికి పడుకుంటుంది. ఇంకా పడుకున్నదని చెప్పి అక్కడ బాగీ పొట్ట మీద బొమ్మ పెట్టి వెళ్ళిపోతే ఇంకా కొంచెం దూరం ఇలా వెళ్ళినప్పటికీ ఇంకా పొట్టలో ఉన్న బేబీ thank you అక్క అంటుంది. ఏంటి నన్ను ఎవరు పిలిచారు thank you అక్క అని చెప్పి వెనక్కి వెళ్తుంది. ఇంకా అంజలి అయితే మాత్రం ఇంకా వెనక్కి వెళ్ళి మళ్ళీ అనుకుంటుంది ఎవరు పిలిచారు అని చెప్పి, పొట్టలో బేబీ నన్ను పిలిచిందా ఏంటి అని చెప్పి ఒక నిమిషం ఆగిపోతుంది. ఇంకా వెళ్ళి వాళ్ళ అక్క వాళ్ళందరికీ చెప్తుంది, వాళ్ళ అక్కకి, ఆనంద్కి, ఆకాష్కి అందరికీ, నాకు మిస్సమ్మ పొట్టలో ఉన్న పాప నాకు thank you చెప్పింది, నేను తనకి నా డబ్బులతో టెడ్డీ బేర్ బొమ్మ కొనిచ్చాను కదా అందుకని చెప్పి అని వెంటనే అందరూ కలిపి వస్తారు. ఇంకా వచ్చి నిజమా అని చెప్పి అక్కడ మిస్సమ్మ దగ్గరికి వస్తారు. ఇంకా ఏంటి ఏంటి ఏం మాట్లాడుకున్నా చెప్పండి అంటే ఇంకా చెప్తుంది, అంజలి తన డిబ్బీలో డబ్బులతో ఈ టెడ్డీ బేర్ బొమ్మ కొని చిన్న బేబీకి కొన్నది కదా, పుట్టబోయే బేబీకి తన thanks చెప్పిందంట అని చెప్పి అన్న వెంటనే ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా చెప్తూ నవ్వుతూ ఉంటారు. ఇంకా బాగి అయితే మాత్రం షాక్ అయిపోతుంది. అవునా అంజలి అని చెప్పి అని అడుగుతుంది. అవును మిస్ అమ్మ, నువ్వు పడుకున్నప్పుడు బేబీకి బొమ్మ ఇద్దామని వచ్చాను, అక్కడే పెడితే thank you అక్క అని చెప్పి అన్నది అని చెప్పి అంటా ఉంటే అంతా అబద్ధం చెప్తుంది మిస్ అమ్మ, ఏదో తన డబ్బులతో బొమ్మ కొన్నదని చెప్పి ఇలాగా అందరికీ డబ్బా కొట్టుకుంటుంది అంతే అని చెప్పి ఆ పిల్లలందరూ కలిపి నవ్వుతూ ఉంటారు. కాదు నిజమే చెప్తున్నాను నేను, బేబీ నిజంగానే నాకు చెప్పింది thank you అని చెప్పి అన్న వెంటనే సరేలే సరేలే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మిస్ అమ్మ అయితే ఆలోచనలో పడిపోతుంది. నేను పడిపోతుంటే నా పొట్టలో ఉన్న బేబీయే కదా నాకు జాగ్రత్త అమ్మ అని చెప్పింది, ఇప్పుడు అంజలి కూడా thank you అని చెప్పింది అంటే నిజంగా నా బేబీ మాట్లాడుతుందా అని చెప్పి మిస్ అమ్మ కూడా అనుకుంటుంది. అప్పటికే అక్కడికి అమర్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అదేంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, నిన్నేమో మిస్ అమ్మకి బేబీ పడిపోకుండా జాగ్రత్తలు చెప్పింది, ఇప్పుడు అంజలికి thank you అని చెప్పిందా ఏంటి, అందరూ ఎందుకు ఇలా క్రియేట్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా మిస్ అమ్మ ఏమో బొంగమూత పెట్టి ఇలా వింటూ ఉంటుంది. ఇంకా పిల్లలందరూ కూడా అడుగుతూ ఉంటారు, నిజమా మిస్ అమ్మ అంటే అవును నిజమే, నిన్న నేను మంచం తగులుకొని పడిపోతుంటే నా పొట్టలో ఉన్న బేబీ చెప్పింది అమ్మ జాగ్రత్త అనుకొని అని చెప్పి. అవును మిస్ అమ్మ నాకు కూడా thank you అని బేబీ చెప్పింది అని వెంటనే ఇంకా ఆపండి చాలు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇంకా అందరూ ఇంకా అక్కడితో ఊరుకుంటారు. ఇంకా వాళ్ళందరూ కలిపి జీటీవీలో వస్తున్న క్రికెట్ యాడ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ చూడండి అని కూడా చెప్తూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే ఇంకా మనోహరి ఇంకా చెంబ కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా చెంబ ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడు చూసినా అమరు బాగి పక్కనే ఉంటాడు కదా, నువ్వు ఎలా అసలు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అంటే, దానికి నేను వేరేగా ప్లాన్ చేస్తున్నాలే, అమరు ఒక సిపాయి కదా, సోల్జర్ కదా, తను ఎప్పుడూ తన ఫ్యామిలీ కన్నా తన దేశమే ముఖ్యం, అందుకని చెప్పి దానికి నేను వేరే విధంగా నేను ప్లాన్ చేస్తున్నానులే అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి అయితే మాత్రం. ఓహో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏంటి ఈ రామూర్తి రావట్లేదు, ఈ ముసలతన, నేను త్వరగానే రమ్మని చెప్పాను కదా ఇంకా రావట్లేదు ఏంటి అని చెప్పి అనుకుని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా పిల్లలు బాగి అందరూ కూర్చొని హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రామూర్తి వచ్చి కూర్చొని ఉంటారు. ఇంకా బాగీతో అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బాగి మీ నాన్న నువ్వేనా ఫోన్ చేసి పిలిపించావు అని చెప్పి అన్న వెంటనే, నేనెందుకు పిలిపిస్తాను, నేనేం పిలిపించలేదు, అసలు నిన్న నుంచి మా నాన్నతో కూడా మాట్లాడలేదు అని చెప్పి అన్న వెంటనే ఇంకా రామూర్తి కూడా ఇలా అంటూ ఉంటారు, లేదండి లేదు అల్లుడు గారు, నేనే వచ్చాను, మళ్ళీ మిమ్మల్ని ఒప్పిద్దామని చెప్పి తప్పించి బాగీతో నన్ను ఏం పిలవలేదని చెప్పి అన్న వెంటనే ఇంకా అక్కడ ఉన్న మనోహరి ఇలా అందుకొని ఇలా అంటూ ఉంటుంది, బాగి నిన్న నుంచి బాధపడుతుందని అతనికి తెలుసు కదా, అందుకని చెప్పి నేను ఒప్పిద్దామని వచ్చింటారు అమర్ అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా రామూర్తి ఇలా చెప్తూ ఉంటారు, అరుంధతి పుట్టిన ప్లేస్లోనే నేను చేద్దాం అనుకుంటున్నాను బాబు, బాగి పుట్టబోయే బిడ్డ కూడా అరుంధతియే కదా, అందుకని చెప్పి మా ఊర్లోని మా ఇంట్లోని అందరినీ పిలిచి చుట్టాలందరినీ పిలిచి చాలా కొంచెం ఘనంగానే చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ రామూర్తి అయితే మాత్రం శ్రీమంతం, కానీ తను అంత దూరం ట్రావెల్ చేయలేదు కదండి అని చెప్పి అమర్ చెప్తూ ఉంటాడు. ఇంకా అక్కడికి వచ్చి మనోహరి ఇలా అంటూ ఉంటుంది, బాబాయ్ గారు మీరు ఎందుకు అక్కడే ఆ ఇంట్లోనే చేద్దాం అనుకుంటున్నారు, అసలు బాగి శ్రీమంతం అని చెప్పి అన్న వెంటనే ఇంక రామూర్తి ఇలా అంటూ ఉంటారు, అరుంధతి అక్కడే పుట్టింది బాబు, అందుకని చెప్పి నేను ఇంకా అరుంధతి మళ్ళీ అక్కడే పుట్టాలని చెప్పి అనుకుంటున్నాను, కానీ మా దగ్గర లేదు కదా, దూరం అయిపోయింది, అందుకని చెప్పి బాగి కడుపున అరుంధతి పుడుతుంది కాబట్టి తను ఎలాగైనా సరే ఆ ఇంట్లోనే పుట్టి ఆ ఇంట్లో శ్రీమంతం జరగాలని చెప్పి అనుకుంటున్నాను అన్న వెంటనే ఇంకా అందరూ ఎమోషనల్గా ఫీల్ అవుతారు. అమర్ ఇంకా పిల్లలు అందరూ కూడా. ఇంకా పిల్లలే అంటారు, అవును డాడీ మన ఆ ఊరే వెళ్దాం, అమ్మ అక్కడే పుట్టింది అంటున్నారు కదా, అందుకని చెప్పి ఎలాగైనా సరే మనం అక్కడికే వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అమరు పిల్లల మాట బాగి కూడా ఒప్పుకోండి అని చెప్పి బతిమాలుతుంటే ఇంకా ఒప్పుకుంటాడు. ఇంకా సరే బాగి అయితే మనం అక్కడ 2 రోజులు ఉందాం, ఎందుకంటే నీ డెలివరీ డేట్ దగ్గర పడుతుంది కాబట్టి అని చెప్పి అంటూ ఉంటాడు. పిల్లలు కూడా మేము వస్తామంటే వద్దు, మీకు స్కూల్ ఉన్నది, బాగి డెలివరీ డేట్ కూడా 2 రోజుల్లోనే ఉంది, అక్కడ ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ ఉండవని మీకు తెలుసు కదా, అందుకే మనం వెళ్ళి త్వరగానే 2 డేస్లోనే ఆ శ్రీమంతం పని అయిపోయిన వెంటనే వచ్చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా బాగి ఇంకా రామూర్తి అందరూ కూడా చాలా ఆనందపడిపోతారు. ఇంకా మనోహరి చంబ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా ఇదిగా ఆనందంగా పడిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళ ప్లాన్ సక్సెస్ అవుతుంది, ఇప్పుడు ఇంక బాగిని ఎలాగైనా సరే చంపేయచ్చు అని చెప్పి ఇంకా రణవీర్ అయితే మనకి ఇలా చూపిస్తూ ఉంటాడు. రణవీర్ బాంబుని కొనడానికి అని చెప్పి ఎక్కడికో బ్యాగ్ పట్టుకొని వెళ్తారు డబ్బులతో పాటు. ఇంకా ఎవరు అమ్ముతారో అని చెప్పి బ్యాగుతో పాటు డబ్బులతో పాటు అతనికి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడని చెప్పి అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే మనోహరి ఇంకా చంబ వాళ్ళ నెక్స్ట్ ప్లాన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా మనోహరి అయితే మాత్రం నెక్స్ట్ ఎలాగైనా అమర్ని ఇక్కడే ఉంచాలి ఇంకా మనోహరి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా మరి రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.